ముందు చాలా మంది పూజలు చేస్తారు బట్ ఫలితాలు పొందలేరు సో ఎవరు పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తే అసలు ఎవరు పూజ చేస్తే బాగుంటుందో చెప్తే తెలుసుకుంటారు అమ్మా పూజ ఎందుకు చేస్తారు ఫలితాల కోసమా కాదు పూజ ఎందుకు చేస్తామంటే మనకి ఇవన్నీ ఇచ్చిన భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకోవడానికి చేస్తాం ఇట్స్ నథింగ్ బట్ థ్యాంక్స్ గివింగ్ చేతులు ఉన్నాయి పూలు వేస్తాం నోరుంది రెండు కీర్తనలు పలుకుతాం ఏదో ఒకటి కీర్తనలు అంటే పాటలని కాదు ఏదో ఒక స్థుతి చేస్తాం కదా చేసి పూజ అనేటటువంటి ఒక విధానం నిజం చెప్పాలంటే పూజా విధానం అంతా కూడా ఎలా ఉంటుంది మన ఇంటికి ఎవరైనా ఒక ముఖ్యమైనటువంటి అతిథి వస్తే ఏ విధంగా వారిని మనం ఇంటికి పిలిచి ఆహ్వానించి ఆవాహన చేసి కూర్చోబెట్టి మర్యాద చేయాలో చేసే పద్ధతి ఉంటుంది షోడసోపచార పూజా విధానంలో ముందు ధ్యానం వాళ్ళకి వస్తే బాగుండు అనుకుంటాం ఆ తర్వాత ఆవాహనం వచ్చాక రెండు రెండు అంటాం ఆసనం కూర్చోబెడతాం తర్వాత అర్ఘ్యం పాద్యం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఆచమనీయం బయట నుంచి వచ్చారు కదా మొహం మొహం అంటే అక్కడ నోరు ఫేస్ అని కాదు అంటే నోరు పుక్కిలించి ఉమ్మి వేసేసినట్టయితే సగానికి సగం దరిద్రం వదులుతుంది అందుకని ప్రయాణం చేసి వచ్చిన అలసట అది యాక కూర్చోబెడతాం ఆసనం వేస్తాం స్నానం చేయమంటాం వస్త్రం ఇస్తాం అలంకార సామాగ్రి ఇస్తాం ఆ తరువాత పూ అప్పుడు నివేదన పెడతాం పెట్టి యోగక్షేమాలు అడుగుతాం మన ఇంట్లో ఉన్న కొత్త విశేషాలన్నీ చూపిస్తాం నాట్యం సంగీతం ఇంకా తర్వాత కొత్తగా కారు కనుక్కుంటే కారులో తిప్పుతాం ఇలాంటివన్నీ ఇవన్నీ షోడసోపచార పూజా విధానంలో ఉన్నాయి ఇది చేసేటప్పుడు ఏం చెప్తామంటే సంకల్పం చేస్తాం ఆ సంకల్పాన్ని అనుసరించి మనం ఏమి ఉద్దేశించి పూజ చేస్తున్నామో ఒక పక్కన కృతజ్ఞతని తెలియచెప్తూనే మరొక పక్కన నాకు అన్నీ ఇవ్వవలసిందే అని ప్రార్థన చేస్తాం ఏం కావాలి మనిషి అంటూ పుట్టిన తర్వాత సాధించాల్సినవి నాలుగు ఉన్నాయి ఏమిటవి ధర్మ అర్ధ కామ మోక్షాలు అంటే ధర్మబద్ధంగా జీవించాలి ధర్మబద్ధంగా జీవిస్తూ ధర్మంగా ధనాన్ని సంపాదించాలి ధనం సంపాదించద్దని ఎవరు చెప్పాల ఆ సంపాదించినటువంటి ధనంతో ధర్మబద్ధమైన కోరికలు తీర్చుకోవాలి మోక్షం దానంతరం అదే వస్తుంది దానికి ఏం చెయ్యక్కర్ల ఈ మూడు జాగ్రత్తగా చేస్తే మోక్షం సిద్ధిస్తుంది వస్తుంది మోక్షం అంటే చచ్చిపోవడం కాదు బతికుండగానే ఏది అంటి ముట్టనట్టు ఉండడం ఇలా కోరి చేసేటటువంటి పూజ సంకల్పంలో ఏం చెప్పుకుంటామంటే సహకుటుంబానాం అంటాం కుటుంబం అంతటితో కలిపి నేను చేస్తున్నాను అని ఇంట్లో ఒక్కళ్ళే పూజ చేయాలి ఓకే ఆ ఒక్కళ్ళు ఎవరు ఇంటి యజమాని గనక చేసినట్టయితే ఆ ఇంటిపాటికే వస్తుంది యజమాని అన్న పదానికే యజ్ఞం చేసేవాడు అని అర్థం పూర్వం ఇన్ పూర్వం అందరూ ఇంట్లో నిత్యం అగ్నిహోత్రం చేసేవారు జరుగుతూ ఉండేవి నిత్యం నిత్యం అగ్నిహోత్రం చేస్తూ ఉన్నారు దాన్నే యజ్ఞం నిత్య యజ్ఞం అని చెప్తారు ఆయన గనక చేసినట్టయితే కుటుంబానికి అంతా వర్తిస్తుంది కనుక పూజ ఎవరు చెయ్యాలి అని గారు కదా ఇంట్లో యజమాని ఎవరో ఆయన అంటే ఇంటికి పెద్ద ఎవరో వారు చేయాలి సో కొన్ని సందర్భాల్లో యజమాని చేయడం కుదరదు సో యజమాని వైఫ్ ఎవరైతే ఉంటారో వారు చేయొచ్చామ్మా అంటే కొన్ని సందర్భాలు ఏమిటమ్మా మనకి పాశ్చాత్య సంస్కృతి వచ్చిన తర్వాత వంటింటితో పాటు పూజ గది కూడా ఆడవాళ్ళకేప చెప్పారుగా ఎంతమంది పూజ చేసే మగవాళ్ళు ఉన్నారు చెప్పండి అంటే ఇప్పుడు ఉన్న బిజీ కదా అంటుంది ఆడవాళ్ళు మాత్రం ఉద్యోగం చేయట్లేదా ఆడవాళ్ళు కూడా ఉద్యోగం చేస్తున్నారు కదా వంట చేయాలి ఉద్యోగం చేయాలి పూజ చేయాలి టైం కన్నీ అందించాలి చాలా అన్యాయం అన్యాయమే కదా మరి పూర్వం ఎలా ఉండేది ఏ అంటే ఈ ఉద్యోగాలు లాంటివి లేనప్పుడు ఎవరి వ్యాపారం వ్యాపారం అంటే బిజినెస్ అనే కాదు వ్యవసాయం కావచ్చు అధ్యయనం కావచ్చు పాఠాలు చెప్పడం కావచ్చు ఏది చేయడం అన్న వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉండేవారు వాళ్ళు చేసుకోవడానికి ముందు ఇంటిల్లిపాదికి కూడా యోగక్షేమం కలగాలని పూజ చేసేవాళ్ళు పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి వంట చేసి ఈవిడ అందించేది ఇద్దరు కలిసి చక్కగా కుటుంబ బాధ్యతని సమానంగా పంచుకునేవారు హ్యాపీగా ఉండేది ఇప్పుడు పూజ ఆడవాళ్లే చెయ్యాలి అన్నది ఎంత భయంకరంగా లోకంలో వ్యాప్తి చెందిందంటే మగవాళ్ళు పూజ చేస్తే తప్పు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు అయ్యో అబ్బాయి చేయమంటావా అనే అత్తగారులు నాకు కనపడ్డారు అవును నేను కూడా చూసా అట్లాంటివేషన్స్ ఉన్నాయి అట్లాంటిది ఇప్పటికే ఉన్నాయంటే ఇంకా అక్కడ ఉన్నారు బాగాను అక్కడక్కడో కొద్ది కొద్దిగా ఈ మధ్య కాలంలో పది పదిహేను ఏళ్ళుగా మాలాంటి వాళ్ళు వీధిన పడి నోరు చేసుకుని భుజాన్ని నాలి వేసుకుని అందరితోనూ ఇలా చెప్పబట్టి మీలాంటి పెద్దవాళ్ళు చెప్తేనే కొంతమంది తెలుసుకుని ఉండిపోతుంది ఉండిపోతేన్యూ ఇంటి ఏం జరుగుతుంది అంటే ఇంటి యజమాని గనక ఇచ్చినట్టయితే మా పూజ చేసినట్టయితే సహకుటుంబానమని చెప్తాడు కదా ఆయన భార్య పేరు పిల్లల పేర్లు చెప్పకూడదు అవును ఇప్పుడు అంటే అందరూ ఎవరుంటే వాళ్ళు అందులో ఇంకా ఇంట్లో పనివాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి బంధువులు మిత్రులు వాళ్ళందరూ కూడా అందులో వచ్చేస్తారు వీళ్ళందరికీ కూడా క్షేమం కలుగుతుంది ఎప్పుడన్నా ఒక సందర్భంలో చేయొచ్చు ఎప్పుడు పడితే అప్పుడు కాదు కానీ ఆడవాళ్ళు చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే మధ్యలో రోజు రెండు రోజులు అతను మానేసి ఈ అమ్మాయి చేస్తే పర్వాలేదు కానీ అతను అస్సలు చేయకుండా ఈ అమ్మాయి చేస్తూ ఉందనుకోండి ఆ అమ్మాయికి పుణ్యం వస్తుంది అవును అతనికి అవును నిన్ననే ఒకటి చిలుకూరు బాలాజీ టెంపుల్ పూజ చెప్పారు బేసిక్ గా భార్య చేసిన పూజ ఏదైతే ఉందో భర్తకైతే పుణ్యం రాదు బట్ పాపం షేర్ అవుతుంది భర్త పుణ్యం చేస్తే భర్త పుణ్యం భార్యకు షేర్ అవుతుంది బట్ పాపం షేర్ అని చెప్పేసి చెప్పారు అవును అని చేత ఎందుకంటే ఇది ఏది ఫెమీనిస్ట్లేం ఫీల్ అవ్వక్కర్లేదమ్మా న్యాయంగా ఆలోచిస్తే ఫెమినిస్ట్లవని ఇంకోళ్ళు మేల్ చావనిస్ట్లవని ఎవరన్నా కానీ సత్యాన్ని అంగీకరించాల్సిందే కదా ఏ జీన్స్ తెచ్చుకుంటున్నారు వీళ్ళు ఏ క్రోమోజోమ్ ఎక్కడి నుంచి వస్తుంది కొంచెం ఆలోచించద్దు అవును సో మీరు దీనికి ఇలా అన్నారంటే మరి కొంతమంది ఇప్పుడు తల్లిదండ్రులు కాకుండా పిల్లలతో చేయిస్తారు పిల్లలతో ఆ దీపం పెట్టమ్మా ఈ రోజుకి నువ్వు చేసేయమ్మా అని అంటూ ఉంటారు అట్లా ఒక్క రోజు ఎప్పుడు చేస్తే పర్వాలేదమ్మా ఎప్పుడు చేస్తే కాదు కదా ఇప్పుడు మనం మందులు కూడా తప్పనిసరిగా జీవితాంతం వేసుకోవాలన్నది కూడా ఓ రోజు మానేస్తే ఏమవదు అవును కంటిన్యూస్ గా మానేస్తే తప్ప అంతే కదా అవును ఒక పూట భోజనం చేయకపోతే ఏమవం కొన్ని గంటల మంచిన తాగకపోతే ఒక్క ఒక్కరోజు ఏదన్నా ఇబ్బంది వచ్చి తాను కాకుండా తాను పూజ చేయకపోతే కూడా ఏమవ్వదు కానీ మానేయకూడదు కనుక పిల్లలకి అది కూడా అప్పుడప్పుడు చేయిస్తుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది కనుక ఇంటిల్లిపాదికి మేరు కలగాలి అంటే తప్పనిసరిగా ఇంటికి నేను పెద్ద అని అనుకుంటే వాళ్ళు చేయాలండి ఓకే అందువల్లే ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళ మాట చలామణి అవుతున్నట్టు మగవాళ్ళ మాట చలామణి కావట్లేదు ఎందుకంటే వీళ్ళే పూజ చేస్తున్నారు గనక సో ఇలా మీరు ఇలాంటి పెద్దవాళ్ళు ముందుకు వచ్చేటువంటి విషయాలు చెప్తే గనక వాళ్ళు తెలుసుకుంటారు ఎందుకంటే చాలా కొన్ని చోట్ల ఇప్పటికి కొంతమంది చేస్తున్నారు కొంతమంది అసలు చేయట్లేదు కాజ్ ఇప్పుడు మీరు అంటున్నారు కదా మగవాళ్ళు చేయడం ఏంటి అని చెప్పేసి నోరు వెళ్ళ నోరు వెళ్ళబెట్టే అయ్యో వాడి చేత పూజ చేస్తున్నావా అని కోడల్ని మందలించిన అత్తగారులను నేను చూసాను అవును అయ్యో అప్పుడు నేను అన్న అనమాట వాడి చేత పూజ చేయిస్తాను మీ కోడలు ఎంత మంచిదండి అంటే యాక్చువల్గా నువ్వు చెప్పాల్సిన పంపా మాట